ఈరోజు వినాయక చవితి సందర్భంగా మహంకాళి యంగ్ మెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన వినాయకుని పూజలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ పూజలో మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే గత 50 సంవత్సరాలుగా ఈ యంగ్ మెన్ అసోసియేషన్ వారు సభ్యులందరూ కూడా, మహంకాళి యంగ్ మెన్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా గత 50 సంవత్సరాలుగా ఇక్కడ విఘ్నేశ్వరుని పూజలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ విఘ్నేశ్వర నవరాత్రులు కూడా ఎంతో ఘనంగా ప్రతిరోజు కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఇక్కడ కమిటీ సభ్యులైన అధ్యక్షులు శంకర్ గౌడ్ గారు మరియు మల్లన్న గారు మరియు బిన్నిరాజు గారు, అలాగే భీమరాజు గారు, అలాగే విఘ్నేశ్వర్ గారు, సందీప్ మరియు సాయి, దీపక్, రాజేష్, సీను, శివ తదితరులు అందరూ కూడా ఎంతో నవరాత్రులలో ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఇక్కడ విఘ్నేశ్వరుని పూజలో ప్రతిరోజు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే వినాయకుని యొక్క ఆశీస్సులు ప్రజలందరికీ కూడా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా, ప్రజలందరూ కూడా మట్టి వినాయకుల్ని పూజించి మన పర్యావరణాన్ని, సమతుల్యానాన్ని మనము కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది కాబట్టి అందరూ కూడా మట్టి వినాయకుల్ని పూజించండి. అలాగే ఈ పూజా సమయంలో ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేయడమే కాదు, మనము జాగ్రత్తలు కూడా పాటించవలసిందిగా కోరుచున్నాను ఈ సందర్భంగా.